శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్భుతములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ. ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండలామండిత కుంచిత కేశ. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిత తోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల చంపిన రామకార్యమున సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతులా నినుగొని ఆడగా కాగ కార్యము నీపై నిడగా వానర సేనతో వారధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన అసుర సేనల వరసను గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత రామ లక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు హస్తమించిరి తిరుగులేని శ్రీ రామబాణము జరిపించెను రావణ సంహారము ఎదురులేని ఆలంకాపురము.
ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీతారాముల నగవుల గనిరి ముల్లోకాల హారతులందిరి. అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతువరం నీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. దుర్గమమగుయే కార్యమైన సుగమమయగు నీ కృపజాలిన. కలుగు సుఖములు నిన్ను శరణన్న తొలగు భయములు నీ రక్షణయున్న. రామద్వారపు కాపరివైన నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరమ. భూత పిశాచ సాకిని ఢాకిని భయపడి పారుని నామ జపము విని. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. ధ్వజ విరాజ వజ్ర శరీర భుజబల తేజ గదాధర. ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరి పుత్ర పామన గాత్ర. సనకాదులు బ్రహ్మాది దేవతలు నారాయణ శారద ఆది శేషులు యమకుబేర దిక్పాలురు కవులు పులకితులైరిని కీర్తిగానముల. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్ని కాగున హనుమా. సాధుల పాలిట ఇంద్రుడవన్న అసురుల పాలిట కాలుడవన్న. అష్టసిద్ధి నవ నిధులకు దాతగా జానకీ మాత దీవించెనుగా. రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. నీ నామ భంజన శ్రీరామ రంజన జన్మ జన్మాంతరా దుఃఖ భంజన. ఎచ్చటుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగా మారుతి సేవల సుఖములు. ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. శ్రద్ధగ దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరా గానము చేయగా ముక్తి కలుగు గౌరీశుల సాక్షిగా. తులసీదాస హనుమాన చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీత రాముని పలుకున దోషములున్న మన్నింపు మన్నా. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత. నాంతరాత్మ నిలుమానంత నీవే అంత శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి.